ఇంకా దరిద్రం ఏంటంటే రేవంత్ రెడ్డి కాకి అరుపులు. ఆయన అంటాడు, మొత్తం నాకు అప్పులు కడతందుకే పోతున్నాయి పైసలు, నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు కడుతున్నా అంటాడు. సిగ్గు శరం ఉంటే ముఖ్యమంత్రి నేను చెప్పింది తప్పైతే రుజువు చేయి లేదా రాజీనామా చేయి. నువ్వు అంటున్నావు ఆరు వేల ఐదు వందల కోట్లు కడుతున్నా అంటున్నావు, ఇది ఆర్బీఐ డాక్యుమెంట్, నాది కాదు. దీని ప్రకారం ఆర్బీఐ ప్రకారం ఇప్పటిదాకా మీ గవర్నమెంట్ వచ్చినాక పన్నెండు నెలలు కట్టింది కేవలం ముప్పై నాలుగు వేల ఏడు వందల ముప్పై కోట్లు, అంటే నెలకు రెండు వేల తొమ్మిది వందల కోట్లు. సిగ్గుంటే, ఇజ్జత్ ఉంటే, మానం ఉంటే అయితే నన్ను తప్పన రుజువు చేసి రాజీనామా చేసి పక్కకు. ఆరు వేల ఐదు వందల కోట్లని ముఖ్యమంత్రి అవ్వదని చెప్పచ్చా? ఇది ఆర్బీఐ లెక్క రెండు వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే అని చెప్పి. ఇంకా దారుణం చెప్తా మీకు, ఇది ఆర్బీఐ లెక్క. ఇక కాగ్ వాళ్ళ లెక్క ఇంకా భిన్నంగా ఉంది. కాగ్ ఏం చెప్తుంది? కాగ్ లెక్క ప్రకారం ఇప్పటి వరకు ఇంట్రెస్ట్ పేమెంట్ మీద ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు ఈ ఫిస్కల్ ఇయర్లో పదిహేను వేల నూట యాభై రెండు కోట్లు. ఈ ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నుంచి అక్టోబర్ దాకా అంటే నెలకు two thousand one hundred and sixty four crores. మరి మిగతా పైసలు ఎటు వీక్తున్నాయి? ఢిల్లీకి సంచులలో పోతున్నాయా? ఢిల్లీకి పోతున్నాయా? లేకపోతే నీ బ్రదర్ జేబులోకి పోతున్నాయా? ఏడికి పోతున్నాయి చెప్పు మరి. ఆరు వేల ఐదు వందల కోట్లు కడుతున్నాను తప్పుడు కూతలు కూస్తున్నా తప్పుడు ముఖ్యమంత్రి. ఇక్కడ ఆర్బీఐ లెక్క ప్రకారం రెండు వేల తొమ్మిది వందలు, కాగ్ లెక్క ప్రకారం రెండు వేల ఒక వంద అరవై నాలుగు కోట్లు. మీకు ఇస్తా చూసుకోండి. ఇంత స్పష్టంగా ఉంటే విషయం ఇవాళ తప్పుడు కూతలు ముఖ్యమంత్రి కూస్తున్నాడు. అందుకే నేను అనేది దొంగనే దొంగ అని ప్రచారం చేసినట్టు ఈ మిగతా పైసలు ఎటుపోతున్నాయి రేవంత్ రెడ్డి చెప్పాలే. ఇంకొక మాట, మేము ఉమ్మడి రాష్ట్రంలో, మేము కాదు మాకంటే ముందు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మొత్తం రెండు ప్రభుత్వాలు చేసిన అప్పు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు మొత్తం అన్ని ప్రభుత్వాలు. కానీ రేవంత్ రెడ్డి ఒకటే సంవత్సరంలో అవన్నీ దాటిపోయింది. ఒకటే సంవత్సరంలో రేవంత్ రెడ్డి గారు చేసిన అప్పు ఎంత అంటే, ఇది నా లెక్క కాదు, ఇది ఇది కూడా ఆర్బీఐ లెక్క. ఇది ఇంకా ఘోరం ఏంటంటే సెప్టెంబర్ దాకానే, సారీ ఆగస్టు దాకానే ఉంది, తర్వాత దాచేసిండ్రు, బయటికి రాణిస్తలేరు వివరాలు. అప్పటికే ఎనభై ఐదు వేల కోట్ల అప్పు అయింది రాష్ట్రం. ఆగస్టు వరకే ఎనభై ఐదు వేల కోట్ల అప్పు, కార్పొరేషన్లు ఎఫ్ఆర్బిఎం మొత్తం తీస్తే ఎనభై ఐదు వేలు. ఆగస్టు తర్వాత సెప్టెంబరు, అక్టోబరు, నవంబరు, ఇప్పుడు డిసెంబర్లో ఉన్నాం. గత మూడు నెలలు కూడా కలిపితే మనం దాటిపోయినాం ఎప్పుడో లక్ష కోట్లు. అంటే యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎంతైతే అప్పు జరిగిందో అంతకంటే ఎక్కువ ఒక సంవత్సరంలో చేసిన గనుడు ఇగో రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది నా లెక్క కాదు, ఆర్బీఐ లెక్క, మీరు చూసుకోవచ్చు. ఎన్ని రూపాయలు తెచ్చినట్టు ఇగో టెస్కాబ్, టెస్కాబ్కు ఐదు వేల కోట్లు. ఇట్లా రకరకాల కార్పొరేషన్ల పేరిట, గవర్నమెంట్ల పేరిట లోన్లు తీసుకురావడమే కాకుండా నేను ఇంకొకటి గమ్మత్ ఏంటంటే చాలా ఆశ్చర్యం, మాకు విచిత్రం అనిపించేది.
మరి బడ్జెట్ లెక్కల ప్రకారమేమో మీ లెక్కలే ప్రకారమేమో ఒకలాగుంది, కాగ్ లెక్కలు ఒకలాగున్నాయి, ఆర్బీఐ లెక్కలు ఇంకోలాగున్నాయి, నువ్వు బయట వాగే చెత్తవాగుడేమో ఇంకోలాగుంది. ప్రజలు నిజంగా ఏది నిజమని నమ్మాలి అసలు? ముఖ్యమంత్రికి కనీసం తెలుసా? లేదా కావాలని డిప్యూటీ సీఎం ఏమైనా తప్పుదోవ పట్టిస్తున్నాడా? వాళ్ళకు వాళ్ళకు చక్కగా లేక ఒకళ్ళ పదవి కోసం ఒకళ్ళ కోసం ఏమన్నా ఆగమాగం అవుతుండ్రా? మరి ముఖ్యమంత్రి సమాధానం చెప్తాడా, డిప్యూటీ సీఎం సమాధానం చెప్తాడా? ఇది ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకు వివరాలు తెలియాలి. ఆరు వేల ఐదు వందల కోట్లు నేను కడుతున్న నెలకనే తప్పుడు మాట ఏదైతున్నదో దీనికి సమాధానం తప్పకుండా ముఖ్యమంత్రి చెప్పాలి. నేను ఇంకొక ప్రశ్న కూడా అడుగుతా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని. మేము ఆనాడు అప్పు చేస్తే దాన్ని అప్పుగా చూడలే, భవిష్యత్ మీద పెడుతున్న పెట్టుబడిగా చూసినాం, వాటితో సంపద సృష్టించినాం. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినాం, మిషన్ భగీరథ ట్యాంకులు కట్టినాం, ఇంటింటికి తాగునీరు ఇచ్చినాం, విద్యుత్ వెలుగులు రాష్ట్రం అంతా వచ్చే విధంగా ఇవాళ మీరు చూసినారు. గోదావరి పరివాహక ప్రాంతంలో ఇవాళ ఎర్త్క్వేక్ వచ్చింది, ఉదయం ప్రకంపనలు వచ్చినాయి. ఎందుకు కట్టాల్సి వచ్చిందండి దామరచర్లలో విద్యుత్ ఉత్పత్తి కేంద్రం? ఎందుకంటే this is one of the reasons. ఎప్పుడైనా ఒకటే పరివాహక ప్రాంతంలో అన్ని విద్యుత్ కేంద్రాలు కడితే దబ్బనక్కడేమైనా సివియర్గా ఎర్త్క్వేక్ వస్తే అన్ని విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు దెబ్బతింటే బ్యాకప్ ప్లాన్ ఉండాలన్నా వద్దా? ఒక గందికే దామరచర్ల కట్టినాం, మాకు ఆ విజన్ ఉంది. ఆనాడు విద్యుత్ శాఖ మంత్రిగా జగదీష్ రెడ్డి గారు, ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయం నాలుగు వేల పైచిలుకు మెగావాట్ల అల్ట్రా మెగా పవర్ ప్రాజెక్ట్ కట్టాలనే దామరచర్లలో తీసుకున్న నిర్ణయం సహేతుకం, సరైనది అని ఇవాళ మా నిర్ణయం కరెక్ట్ అని చెప్పి ప్రకృతి కూడా చెప్తా ఉన్నది. ఇంత సిగ్గుమాలినోళ్ళు దామరచర్లు ఎందుకు కడతారు, దాని వెనుక కథ ఏంది అని చిల్లర మాటలు మాట్లాడిన లేకి మంత్రులకు కూడా నేను చెప్పే సమాధానం ఇగో ఇయ్యాల. ఎర్త్క్వేక్ ఏదైతే వచ్చిందో మొత్తం గోదావరి పరివాహక ప్రాంతంలో వచ్చింది. అది ఫైవ్ వచ్చింది రిక్టర్ స్కేల్ మీద. ఎక్కువ వచ్చింటే మొత్తం విద్యుత్ కేంద్రాలు బంద్ అయిపోయింటే ఇప్పటికి రాష్ట్రం మొత్తం చీకట్లు ఉండకపోతుండేనా? ఒక గందికే కట్టినాం దామరచర్లలా, గందికే డీసెంట్రలైజ్ చేయాలి, గందికే సెంట్రలైజ్ చేయొద్దు. ఇది కామన్ సెన్స్ మీకు లేదు. మేమేం చేయాలి దానికి? మేము బ్రిడ్జిలు కట్టినాం, రోడ్లు కట్టినాం, ఫ్లైఓవర్లు కట్టినాం, అండర్ పాస్లు కట్టినాం, టీ హబ్బులు కట్టినాం, టీ వర్క్స్ కట్టినాం, జిల్లాకు IT సెంటర్లు కట్టినాం. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి, లక్ష కోట్ల అప్పు దాటినావు, నువ్వు కట్టింది ఒక్కటి చూపెట్టు, నువ్వు కట్టింది ఒక్కటి, ఒక్క ఇటుక ఎక్కనన్నా ఉన్నాయి గూలగొట్టుడు తప్ప పీకిందేంది నువ్వు? పేదల ఇండ్లు హైదరాబాద్లో మూసీ కాడ గులగొడితివి, సున్నం చెరువు కాడ గులగొడితివి, హైడ్రా పేరు మీద బీభత్సం చేస్తేవి. ఒక్క మంచి పని, ఒక్క ఇటుక ఎక్కడన్నా? మేము తీసుకొచ్చిన కంపెనీలకు రిబ్బన్ కటింగ్ చేసి పోజులు కొట్టుడు కాదు. మేము కోకాకోలా తెస్తే నేను ఆడపోయి ఈ మొగోడు ఏదో పెద్ద పోజులు కొట్టినట్టు ఇట్లా పట్టుకునేందో ఇట్లా, నువ్వు పీకిందేముందల్లా? కాళేశ్వరం నీళ్లు తెచ్చింది మేము, కోకాకోలా తెచ్చింది మేము, నువ్వు రిబ్బన్ కటింగ్లకు మాత్రం పనికిన పనికొచ్చే పనికి మాలిన ముఖ్యమంత్రివి, దానికి కూడా పెద్ద పోజు. ఒక రోడ్ వేసినావా? ఒక బ్రిడ్జ్ కట్టినావా? ఒక్క ప్రాజెక్ట్ కట్టినావా? ఒక ప్రాజెక్ట్ ఇటుక పెట్టినావా? మరి ఏడవైనాయి పైసలు? లక్ష కోట్లు ఏడవైనాయి. ఇప్పుడు నువ్వు చెప్పిన అప్పుల లెక్క తప్పని చూపెట్టినా, నువ్వు కట్టే మిత్తి లెక్క తప్పని చూపెట్టినా, మరి మిగతా పైసలు ఎక్కడ పోయినాయి చెప్పాలి. బ్రదర్స్ జేబులకు పోతున్నాయా?
రాహుల్ దగ్గర పోతున్నాయా, ఢిల్లీకి పోతున్నాయా? శ్వేతపత్రం విడుదల చేయాలి. ఏ ప్రాజెక్టు కట్టకుండానే, ఏ ఒక్క హామీ నెరవేర్చకుండానే ఒక్క ముసలాయనకు ఒక్క ముసలమ్మకు పెన్షన్ పెంచినవా? అసలు రెండు నెలలు ఎగ్గొట్టినావు సిగ్గు లేకుండా, అయినా మళ్ళీ లక్ష కోట్లు అప్పు చేసినావు. పోనీ ఒక్క ఆడపిల్ల పెళ్లికి తులం బంగారం ఇచ్చినావా? అయినా సిగ్గు లేకుండా లక్ష కోట్లు అప్పు చేసినావు. ఒక్క రైతుకు ఒక్క రైతుకు రైతు భరోసా ఇచ్చినావా? ఒక్క ఖమ్మం జిల్లా పోయి నరికితివి, పదిహేడు వేల ఐదు వందల కో రూపాయలు ఇస్తున్నా అంటివి, ఒక్కల ఖాతాలో పడ్డాయా? చూపెడతావా? సిగ్గు లేకుండా ఇన్ని అబద్ధాలు చెప్పి లక్ష కోట్లు అప్పు చేసి మళ్ళా తప్పుడు కూతలు. అందుకే నేను అనేది రాష్ట్ర సంపద పెంచే తెలివి లేని తెలివి తక్కువ సన్నాసులు, దద్దమ్మలు మాత్రమే ఈ చెత్త మాటలు మాట్లాడతారు. ఎందుకంటే twenty seven point eight percent ఉన్న డెట్ జిఎస్డిపి రేషియో ఉన్న తెలంగాణను దూషిస్తే వంద పైచిలుకు శాతం డెట్ జీడిపి రేషియో ఉంటుందండి అమెరికాది, జపాన్ది రెండు వందల శాతం ఉంటుంది. మరి వాళ్ళు తెలివి తక్కువ, మనకు వాళ్ళకంటే ఎక్కువ తెలివి ఉందా? దయచేసి చైతన్యవంతమైన తెలంగాణ సమాజాన్ని మోసం చేసే ప్రయత్నం మానుకో. అప్పుల గురించి చెత్త మాటలు మాట్లాడకు, పని చేయి. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినా వాటిని నిలబెట్టుకో. వ్యవసాయం నీ పాలనలో వన్ ఒక వన్ ఇయర్లోనే ఇలా రైతుల ఆత్మహత్యల పాలైంది. చేనేత కుటుంబాల్లో మరణ మృదంగం మారుమోగుతున్నది. పారిశ్రామిక రంగం కుదేలైతున్నది. తెలంగాణ పల్లె మళ్ళొక్కసారి కన్నీరు పెడుతున్నది. చేతనైతే వాటిని మంచిగా చూడు, లేదా లేదంటే అబద్ధాలు చెప్పడం అనే కనీసం మానేయాలని చెప్పి ముఖ్యమంత్రికి చెప్తూ మళ్ళొక్కసారి దయచేసి మీడియాతో కూడా విజ్ఞప్తి, ముఖ్యమంత్రి నోట్లకెళ్ళి రాగానే అవన్నీ జీవోలు అయిపోవు. ఈయననే చెప్పిండు ఒకసారి ఏదో మీటింగ్లో, నా నోట్లకెళ్ళి ఒక మాట వచ్చిందంటే జీవో అన్నాడు. జీవోనా మొన్న ఇంతవరకు అది కాని కూడా కాలే. ఆయన మో నోట్లకెళ్ళి రాగానే అవేం వేదాలు కావు, అవేం శిలా శాసనాలు కావు, ఆయన ఏం శివగామి కాదు. కాబట్టి మీరు కూడా జర ఫ్యాక్ట్ చెక్ చేయండి. ఒకటికి రెండుసార్లు ఆయన మాట్లాడగానే చెత్త మాటలు అవే నిజాలు అనుకొని ప్రచురించి తాటికాయంత అక్షరాలతోని ప్రజలను మీరు కూడా ఈ సంబరాల రాంబాబు గారి గోల్మాల్ గోవిందంలో మీరు కూడా పడి ఆగం కాకండి. దయచేసి మీరు కూడా కొద్దిగా జాగ్రత్తగా కొద్దిగా వీళ్ళు మాట్లాడే, ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళకు పుట్టుగా పుట్టుకతోనే అబద్ధాలు వచ్చు వాళ్ళకి, అబద్ధము వాళ్ళు సంయుక్తంగా పుట్టినరు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా దయచేసి వాళ్ళు మాట్లాడే మాటలను జాగ్రత్తగా ఫ్యాక్ట్ చెక్ చేయాలని చెప్పి మీడియాకు కూడా విజ్ఞప్తి చేస్తూ మళ్ళొకసారి మీ అందరికీ ధన్యవాదాలు.